హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు పునుకుల ప్రాసెస్ చూసేద్దామా. దానికోసం 2 కప్పుల శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. నేను కుక్కర్లో వేయలేదు, కుక్కర్లో వేసేస్తే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది, టేస్ట్ ఉండదు అనేసి. మనం ఇప్పుడు చెక్ చేద్దాం ఉడికిందో లేదో. పప్పు పక్కన ప్రెస్ చేస్తే ఇలా అయిపోవాలండి, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా అందులో ఎక్సెస్ వాటర్ ఉన్నాయి కదా, అవి మనము వడబోసుకుందామండి. వడబోసుకొని వాటర్ మొత్తం ఇంకే వరకు మళ్ళీ వేయించుకోవాలి కాసేపు. మనం తీసేసిన వాటర్ని చారులో యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏ కర్రీలోనైనా యూజ్ చేసుకోవచ్చు, వేస్ట్ అవ్వవు. ఇప్పుడు నెక్స్ట్ పొడి పొడిగా ఉడికించుకున్నాం కదా, దీన్ని మిక్సీకి వేసుకోవాలండి. అప్పుడే మనకి ఇలా పౌడర్ లాగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా ఉండాలండి పప్పు అనేది మిక్సీకి వేసాక. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే మనము పప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలండి. మేము 2 కప్పుల పప్పు తీసుకున్నాం కదా, సో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ తీసుకుంటున్నాము. కొంచెం వాటర్ యాడ్ చేయాలి, ఎక్కువగా వేసుకోకూడదు మనము. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పాకం వచ్చే వరకు మనము షుగర్ని కుక్ చేయాలండి. కంటిన్యూస్గా కలపాలండి, లేకపోతే ఒక దగ్గర షుగర్ కరుగుతుంది, ఇంకోవైపు కరగకుండా మాడిపోయే ఛాన్స్ ఉంది. మనకు పాకం వచ్చేసిందండి, జస్ట్ ఒక 5 మినిట్స్లోనే వచ్చేస్తుంది ఈజీగా. ఇప్పుడు మనం చెక్ చేద్దాం పాకం వచ్చిందో లేదో. ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో ఈ షుగర్ సిరప్ వేసి ఇలా అంటే ముద్దలా రావాలండి. చూసారా ఎంత గట్టి ముద్దలా వచ్చిందో. సో మనకు పాకం అనేది రెడీ అయిపోయింది. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పుది, ఆ పొడి అనేది యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేసుకోవాలి మనము. కొంచెం కొంచెం చొప్పున యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఒకేసారి యాడ్ చేస్తే ఉండలుగా కట్టే ఛాన్స్ ఉంది. మనకి ఇప్పుడు కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ కలుపుతూ ఉంటే టైట్ అయిపోతుందండి ఈ మిశ్రమం. ఇప్పుడు ఇలాచి పౌడర్ యాడ్ చేద్దాం కొంచెం. ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. కాసేపటికి మనకి గట్టి పడిపోతుంది. వాటిని ఇప్పుడు బాల్స్లా చేసుకొని శనగపిండి ఉంటుంది కదండి, అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని థిక్ బ్యాటర్ రెడీ చేసేసుకొని ఈ పూర్ణాన్ని మనము శనగపిండిలో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది, లేకపోతే లో ఫ్లేమ్లో పెడితేనేమో అంత మెత్తగా వస్తాయి, హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోయి లోపల బాగుండదు. సో మీడియంలో స్టవ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మేము ఈ శనగపిండిలో సోడా అనేది వేయలేదండి, హెల్తీ కాదని. మీకు కావాలంటే కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. మేము జస్ట్ వాటర్ యాడ్ చేసాం శనగపిండిలో, ఇంకేం యాడ్ చేయలేదు. ఇప్పుడు చేసిన పూర్ణంని మనం బూరెల్లా కూడా చేసుకోవచ్చు, ఇలా పునుగుల్లా చేసుకోవచ్చు, దోశపిండి బ్యాటర్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. రెండు వైపులా మంచిగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి ఈ పునుకుల్ని. ఇది ఎన్నో ఇయర్స్ నుంచి వాడుతున్నాము కూడా, అందుకే అలా ఉందండి. ఇప్పుడు ఎంత తోమినా పోవట్లే అది. మన పునుకులు అనేటివి రెడీ అయిపోయాయి, అంతే. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటాయి. మన వేడి వేడి పునుకులు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Have a great day. Bye bye.